ఢిల్లీలో నిన్న మార్నింగ్ భూకంపం వచ్చింది. కొంతసేపు భూమి గట్టిగానే వచ్చింది, రిక్టర్ స్కేల్పై ఫోర్. ఢిల్లీ ప్రధానంగా ఈ భూకంపాలు అత్యధికంగా వచ్చే జోన్లో ఉంది. అయితే మరోసారి కూడా వచ్చే అవకాశం తొందరలోనే ఉందంట. నిన్న అయిపోయింది అనుకోవద్దు, ఇంకోసారి కూడా వచ్చే అవకాశం ఉందంటున్నారు. రిక్టర్ స్కేల్పై ఫోర్ పాయింట్ జీరో తీవ్రతతో భూకంపం, కొన్ని సెకండ్ల పాటు కంపించిన భూమి, భయాందోళనకు లోనైన జనం, ఇళ్ల నుంచి బయటికి పరుగులు, అప్రమత్తంగా ఉండాలంటున్న మోడీ. అదే మరోసారి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు కదా, జాగ్రత్తగా ఉండాలి. దీన్ని ఏం చేయలేం మనం, భూకంపాలు లాంటివి. ఇళ్ళ నుంచి బయట తీసిన జనం బయటికి పరుగులు తీశారంట. దేశ రాజధాని ఢిల్లీ, దాని చుట్టుపక్కల ప్రాంతాలను సోమవారం భూకంపం వణికించింది. బాబాయ్ చూడండి, చెట్టు వేళ్లతో సహా వచ్చేసిందంటే గట్టి భూకంపం, ఇదేం చిన్నది కాదు. వేళ్లతో సహా ఇలా ఇలా పడిపోయింది చెట్టు. తర్వాత కొన్ని గంటల వ్యవధిలో బీహార్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా భూకంపం వచ్చింది. అయితే ఎక్కడా కూడా ఆస్తి ప్రాణ నష్టం చోటు చేసుకోలేదు. ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాలను కొన్ని సెకండ్ల పాటు వణికించిన భూకంప కేంద్రం స్థానిక దౌలా కువాల్లోని ఘీలు ప్రాంతంలో ఉంది. భూ ఉపరితలానికి కేవలం ఐదు కిలోమీటర్ల లోతున వచ్చిందంట. ప్రకంపనల తీవ్రతకు ఢిల్లీ, నోయిడా, గ్రేటర్ నోయిడా, గాజియాబాద్ తదితర ప్రాంతాల్లో ప్రజలు ఉలిక్కిపడ్డారు. అప్పటికింకా చాలామంది నిద్రే లేవలేదు. భూకంపం కుదిపేయటంతో జనం తాము నివసిస్తున్న ఎత్తైన భవనాల నుంచి బయటికి పరుగులు తీశారు. మరిన్ని ప్రకంపనలు వస్తాయన్న భయంతో చాలాసేపు ఇళ్ల బయటే బిక్కుబిక్కుమంటూ గడిపారు. భూమి కంపించిన సమయంలో భారీ శబ్దం ఒకటి వినిపించినట్లు స్థానికులు తెలిపారు. సహజంగా వస్తుంది ఇక్కడ ఇది, అంటే భూకంపం వచ్చినప్పుడు కింద ప్లేట్స్ అవి సర్దుకుంటూ ఉంటాయి కాబట్టి భయంకరమైన శబ్దాలు వస్తాయి, భయపడిపోతాం మనం అవి వింటే. రీల్ ప్రాంతంలో దాదాపుగా ప్రతి రెండు మూడేళ్లకు ఒకసారి తక్కువ తీవ్రతతో భూకంపాలు వస్తూనే ఉంటాయంట. రెండు వేల పదిహేనులో ఇక్కడ మూడు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం వచ్చిందంట. మూడు పాయింట్ మూడు తీవ్రత అంటే పర్లేదు కానీ, అయితే ఇప్పుడు వచ్చిన నాలుగు తీవ్ర మా తీవ్రత మాత్రం కొంచెం ఎక్కువైందే, అంత చిన్నదైతే కాదు ఇది. బీహార్లోని సివాన్ జిల్లాలో సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు వచ్చిన భూకంపం పలు ప్రాంతాలను ప్రజలను భయకంపితులను చేసింది. వారు తమ ప్రాణాలు రక్షించుకునేందుకు ముందు జాగ్రత్తగా భవనాల నుంచి పరిగెత్తారు. సివాన్లోని భూకంప కేంద్రం భూపరితలానికి పది కిలోమీటర్ల లోతుండిందంట. సో ఈ విషయంలో కొంచెం మనం సేఫ్. మన ఈ ఫారిన్ కంట్రీస్తో పోల్చుకుంటే మన దగ్గర భూకంపాలు తక్కువ వస్తూ ఉంటాయి, పెద్ద నష్టం అయితే జరగదు వచ్చినా, అంటే ప్రాణ నష్టం ఆస్తి నష్టం అంటే జరగవు, లైట్ లైట్గా అలా వచ్చిపోతూ ఉంటుంది అంతే.